హాయ్ ఫ్రెండ్స్, నేను శామదుంపలు కర్రీ చేస్తున్నానండి. ఓకేనండి, ఒకసారి చూడండి. ఇవి చామదుంపలు అండి, ఉడకబెట్టిన చామదుంపలు అండి ఇవి. వీటికి కావాల్సిన పదార్థాలు ఏంటంటే చూడండి, టమాటా, ఆనియన్స్, 2 పచ్చిమిర్చి, ఇది చింతపండు గుజ్జు అండి. కొద్దిగా చింతపండు గుజ్జు తీసుకోవాలి, దీనికి తగినంత గుజ్జు తీసుకోవాలండి కొద్దిగా. చూడండి, ఇది కారం, సాల్ట్. ఓకేనండి, పసుపు ఇందులో వేసుకుని కలుపుకోవాలండి. నేను చూపిస్తాను మీకు తర్వాత. చూడండి, ముందు కళాయి పెట్టండి ఇలాగా. ఓకేనా, స్టవ్ అంటించండి. కొద్దిగా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వీటెక్కిందండి. ఆనియన్స్ వేద్దాము. ఈ ఆనియన్స్తో పాటు ఈ టమాటాలు కూడా వేసుకోండి. సరేనా, ఆనియన్స్ అన్నీ వేస్తానండి. టమాటాలు, ఆనియన్స్, పచ్చిమిర్చి వేస్తాను. ఓకేనా, ఈ మూడు వేసేసుకోండి. వేసుకున్న తర్వాత ఎలా వేసుకోండి. ఇలా వేపేటప్పుడు ఇక్కడ సాల్ట్ ఉంది కదండి, కొద్దిగా సాల్ట్ తీసుకోండి. ఇలా చిటికెడు సాల్ట్ తీసుకోండి, ఇందులో వేసుకోండి. ఓకేనా, తొందరగా వేగిపోతాయండి ఆనియన్స్. ఇలా వేసుకోండి. మూత పెట్టేద్దామండి. 2 మినిట్స్ మూత పెడదాం. ఆనియన్స్ వేగుతున్నాయండి. మీకు ఒక చిన్న టిప్ చెప్తానండి, ఒకసారి చూడండి. ఇది కొబ్బరి పెచ్చండి ఇది. ఓకేనా, 3 మంత్స్ అవుతుందండి. ప్రేజర్ ఉంటుంది కదా, ఆ ప్రేజర్లోని పైన పెట్టేయండి. ఇది 3 మంత్స్ అవుతుందండి నేను పెట్టి. చూడండి ఎలా ఫ్రెష్గా ఉందో చూడండి. ఓకేనా, కొబ్బరి పెచ్చులు మీకు దేవుడి దగ్గర కొట్టుకునే కొబ్బరి పెచ్చులు ఉంటాయి కదండి, అవి ఏం చేస్తారంటే పైన ప్రేజర్ ఉంటుంది కదా, ఆ ప్రేజర్లో పెట్టేయండి. మీకు వాడుకోకపోతే కొంత తర్వాత అవసరం అవుతుందండి మీకు. ఓకేనా? వేస్ట్గా బయట అసలు పెట్టద్దండి, అవి బూజు కట్టినట్టు వచ్చేస్తాయండి బయట పెడితేనే. ఇవి చూడండి, నేను 3 మంత్స్ అయిందండి ఇది పెట్టి. చూడండి ఎలా ఉందో, ఫ్రెష్గా ఉందండి. ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం తీసుకుని పచ్చడి చేసుకోవచ్చు, ఇంకా ఫ్రై చేసుకోవచ్చు. ఓకేనా? ఓకేనండి. ఇప్పుడు ఆనియన్స్ చూద్దామండి. ఓకేనండి, ఆనియన్స్ వేగిపోయినాయి. ఇప్పుడు చూడండి, ఈ పక్కన ఉన్న చామదుంపలు ఇలా పసుపు వేసుకుని కలుపుకోవాలండి. చామదుంపలు పసుపు ముందు మనం వేసుకోలేదు కదా, తర్వాత వేసుకుని కలుపుకుని పక్కన పెట్టుకున్నాము. ఇప్పుడు ఇవి వేసేసుకోవాలండి. ఇందులో చామదుంపలు వేసేసుకోవాలి. చామదుంపలు అలా వేసుకుని జస్ట్ అంతే అలా కలపండి. అంతే అండి, ఎక్కువగా కలపకండి, ఆల్రెడీ ఉడికిపోయినాయి కదా ఇవి. ఓకేనా? ఇలా కలిపిన తర్వాత ముందు చింతపండు గుజ్జు వేసేయండి. పక్కన పెట్టుకుని చింతపండు గుజ్జు వేసేయండి ఇందులోని. ఓకేనా? చింతపండు గుజ్జు వేయడం వల్ల దీంట్లో జిగురు పోద్దండి. ఓకేనా? అలా చింతపండు గుజ్జు వేసేసుకోవాలండి. ఆల్రెడీ ఉడికిపోయినాయి కాబట్టి అవి ఇంకా ఉడకవండి. ఓకేనా? అవి బిగిసి కొంచెం బాగుంటుందండి కర్రీ. ఇప్పుడు పక్కన ఉన్న మన సాల్ట్ కారం వేసేసుకుందాము. ఓకేనా? మనం కొద్దిగా వాటర్ వేసుకుందామండి.
ఇలా కలిపేసుకోండి. కలిపిన తర్వాత బాగా మిక్స్ చేసుకోండి. మిక్స్ అయిన తర్వాత మూత పెట్టేద్దాం. ఓకేనండి, 5 మినిట్స్లో కర్రీ రెడీ అయిపోద్ది. ఓకేనండి, కర్రీ రెడీ. చూడండి, చామదుంపల కర్రీ రెడీ అయిపోయిందండి. కొద్దిగా కొత్తిమీర వేసుకోండి పైన. ఓకేనా? స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఓకేనా? చూడండి చామదుంపల కర్రీ చూద్దాం. చూడండి ఎలా ఉందో. ఓకేనా? వావ్, చూడండి చామదుంపల కర్రీ చూడండి ఎలా ఉందో. ఓకేనా? కర్రీ రెడీ అయిపోయిందండి. చూడండి, చాలామంది చామదుంపల కర్రీ తినడానికి ఇష్టపడరండి. ఎందుకంటే జిగురు వస్తుంది, జిగురుగా ఉంటుంది కదా అంటారండి. కానీ ఇలా చేసుకోవడం వల్ల జిగురు అనేది ఉండదండి. ఓకేనా? చూడండి కర్రీ ఎలా ఉందో చూడండి, జిగురుందా చూడండి. ఓకేనా? ఓకే కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్?